దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఈ సమయంలో చేరి వచ్చిన మీ అందరికి కూడా మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అద్వితీయ నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక నిండు వందన వచనం తెలియజేస్తున్నాను. దేవుడి పునరుద్ధాన దినాన మిమ్మల్ని అందరినీ దీవించి ఆయన వర్ధిల్ల చేయునుగాక. హల్లెలూయా. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? మంచిది. మీ సంతోషం ప్రభు సన్నిధిలో ఆయన పరిపూర్ణము చేయునుగాక. ఈ సమయంలో మనము కొన్ని ఒక రెండు నెలలు అవుతుంది అనుకుంటా సుమారుగా స్టెఫెన్ గురించి మనం నేర్చుకుంటున్నాం. అపోస్తుల కార్యముల గ్రంథంలో నుంచి ఏడవ అధ్యాయంలో నుంచి ఏడు ఆరు అధ్యాయాలు కలిపి ఆరు ఏడు అధ్యాయాల్లో నుంచి కొన్ని విషయాలు మనం తీసుకొని మరి ధ్యానం చేస్తూ వస్తున్నాం. స్టెఫెను యొక్క క్షమాపణ గురించి పోయిన వారం మనం నేర్చుకున్నాం. ఏడవది. ఈరోజు ఎనిమిదవది ఎనిమిదవది స్టెఫెను యొక్క ఘనత. స్టెఫెను యొక్క ఘనత ఈ అంశాన్ని మనం నేర్చుకోబోతున్నాం. యాభై ఐదో వచనం యాభై ఐదో వచనం మనం చూద్దాం. స్టెఫెను యొక్క ఘనత. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి, చూడండి, ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుటను చూచి, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పెను. చూడండి, మనం గమనిస్తే ఇక్కడ స్టెఫెను యొక్క ఘనత మనకు కనబడుతుంది. స్టెఫెను పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరిచూచి దేవుని మహిమను, అలాగే యేసుక్రీస్తు ప్రభు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట నేను చూస్తున్నానని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియచేశాడు. హల్లెలూయా. స్టెఫెను శ్రమలో, కష్టములో, వేదనలో, చావు బ్రతుకుల మధ్య అక్కడ ఉన్నాడు. ఆ చావు బ్రతుకుల మధ్య దేవుని ప్రత్యక్షతను చూడగలిగాడు, దేవుని మహిమను చూడగలిగాడు. అంతకంటే గొప్పగా యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుట చూచుచున్నానని చూచిన దానిని తన మనస్సులోనే పెట్టుకోలేదు, తన హృదయములోనే దాచుకోలేదు. కానీ ఈ అంధత్వం కలిగి, ఈ మత ఛాందస్తం కలిగి స్టెఫన్ను చంపుతున్నటువంటి వాళ్ళకు కూడా ఈ ప్రత్యక్షత కలగాలని ఈ సర్వసత్యాన్ని వాళ్లకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. వాళ్ళు వినరులే, ఆయన గురించి చెప్తేనే కదా ఇప్పుడు నన్ను రాళ్లతో కొట్టి చంపుతున్నారు, వాళ్ళు వినర్లే అని తన మనస్సులోనే ఆ విషయాన్ని దాచుకోలేదు. కానీ ఇదిగో వాళ్ళు విన్నా వినకున్నా ఈ క్రీస్తు యేసు యొక్క మహిమ ప్రత్యక్షతను ప్రతి వ్యక్తికి తెలియచేయాలన్నదే స్టెఫన్ యొక్క సమర్పణ. యేసులో బలపడి యేసులో రక్షణ పొందినటువంటి మనము కూడా ఎవరు విన్నా వినకున్నా యేసు గురించి మనం ప్రకటిస్తూనే ఉండాలి. ఎవరో విసుక్కుంటారని, ఎవరో సనుక్కుంటారని, ఎవరో కొనుక్కుంటారని, ఎవరో వ్యసన పడతారని, ఎవరో అసహ్యపడతారని సిగ్గుపడుతూ బిడియపడుతూ లోక రక్షకుడైనటువంటి దేవాతి దేవుని యొక్క మహిమ ప్రత్యక్షతను మనము చెప్పకుండా దాచడానికి వీల్లేదన్నమాట. ఎందుకంటే యేసయ్య మనకు అధికారం ఇచ్చాడు, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సకల జనులకి సువార్త చెప్పండి, సకల ప్రజల్ని నాకు శిష్యులుగా చేయమని చెప్పాడు. మనము పనికిరాని విషయాల గురించి చెప్పటం లేదు, పాడైపోయే విషయాలు చెప్పటం లేదు. అరే పాడైపోతున్న మనిషి జీవితాన్ని బాగు చేయగలిగిన ప్రేమ కలిగిన దేవుని గురించి మనం చెబుతున్నాం. పాడైపోయిన హృదయాలను, రోగ పీడితులైనటువంటి మనుషులను బాగు చేసే ఇదిగో దేవుని యొక్క ప్రేమను చెప్తున్నాం. మనము సిగ్గుపడనవసరం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. అరే మనుషుల యొక్క దేహాలను పాడు చేసే మద్యము బహిర్గతంగా అమ్మేవాడికి సిగ్గు లేదు. పాన్ పరాకులు కొట్లో పెట్టి మానవుల యొక్క జీవితాలను పాడు చేసి, పిల్లల యవన బిడ్డల యొక్క జీవితాల్ని పాడు చేసి పాన్ పరాకు, గుట్కాలు, సిగరెట్లు అమ్మి వాటిని పబ్లిసిటీ చేసి యాడ్ చేసే వారికి సిగ్గు లేదు. సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారు. అరే పాడు చేసే వాటి గురించే సిగ్గు లేకుండా చెబుతుంటే ఈరోజు పతనమైపోతున్న మనిషి జీవితాన్ని బాగు చేసే ఏకైక ఆరోగ్య ప్రదాత, జీవ ప్రదాత, మానవుల రక్షకుడు యేసు గురించి చెప్పడానికి ఈరోజు సిగ్గు పడనక్కర్లేని పనివారిగా నీవు నేను యేసు పక్షంగా నడుం బిగించుకొని ఒక స్టెఫను వలె నిలబడాలి. హల్లెలూయా. ఆ అభిషేకం యేసు దగ్గర నుంచి మనం పొందుకోవాలి. అందుకనే పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ అంటాడు కదా, నీవు సిగ్గుపడనక్కర్లేని పనివాడిగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. వీళ్ళు నన్ను చంపుతున్నారని చెప్పి ఆ మహిమ ప్రత్యక్షత గురించి చెప్పకుండా ఊరుకుండలేదు. వాళ్లకు తెలియాలి. హింసిస్తున్న వారికి కూడా క్రీస్తు గురించి ప్రకటిస్తూ ఉన్నాడు స్టెఫను. హల్లెలూయా. యేసు గురించి చెప్తే ఏమనుకుంటారని సిగ్గుపడే అంధభక్తులు చాలామంది ఉన్నారు సంఘాలలో. దేని దేని గురించో సినిమా గురించి స్టోరీలు చెప్తే సిగ్గుండదు పనుల దగ్గర.
రకరకాల బూతు మాటలు వేరే వాళ్ళ గురించి వ్యాఖ్యానాలు చేసుకుంటారు. అప్పుడు సిగ్గు బిడియం అనిపించదు ఇతరులకు చెప్తుంటే. యేసు గురించి చెప్తే ఏమనుకుంటారు? ఏమన్నా అనుకొని నువ్వు చెప్పరాదు ఫస్ట్. హల్లెలూయా, హల్లెలూయా. యేసు అనే పేరు పరిచయం చేయి. ఆమేన్, హల్లెలూయా. ఏ అన్నీ చెప్పడానికి సిగ్గు బిడియం అడ్డం రాదు, కానీ యేసయ్య గురించి మాట్లాడితే ఏమనుకుంటారు? ఏంది అనుకునేది అక్కడ? హల్లెలూయా. ఏమనుకుంటారు? ఏదన్నా అనుకొని కొట్టని, కొడితే కొడతారా? కొట్టని. హల్లెలూయా. చూడండి, స్టెఫను యేసు యొక్క మహిమను చూపిస్తూ ఆ మహిమను చూశాడు, తేరి చూశాడట. ఎలా చూశాడట? తేరి చూచాడు. చూడండి, దేవుడు దేవుని కుడిపార్శ్వమందు క్రీస్తు యేసు ప్రభుల వారు నిలిచి ఉండుట చూచాడు. స్టెఫను ఆకాశం వైపు చూచినప్పుడు దేవుని మహిమను చూచాడు. ప్రభు అయిన యేసు క్రీస్తును మనుష్య కుమారునిగా దేవుని కుడి పార్శ్వమందు చూస్తున్నాడు. ఏ కుమారునిగా చూస్తున్నాడట? మహిమను చూశాడు. ఇక్కడ మనుష్య కుమారుడు అని ఆయన చెప్తూ చూస్తూ ఉన్నాడు. స్టెఫను తన సందేశాన్ని మనం ప్రారంభములో ఆయన సందేశాన్ని ప్రారంభించినప్పుడు మహిమ కలిగిన దేవుడు అని ప్రారంభించాడు. ఆ ప్రారంభించిన వర్తమానం ఇప్పుడు ముగింపులో దేవుని మహిమను అతడు కల్లారా చూస్తున్నాడు. హల్లెలూయా. ఏదైతే విశ్వాసముతో మహిమ కలిగిన దేవుడని తన ఉపదేశాన్ని మొదలుపెట్టాడో ఆ మహిమను ప్రత్యక్షంగా కల్లారా చూస్తున్నాడు స్టెఫను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, God of glory and the glory of God అంటే మహిమ గల దేవుడు, దేవుని మహిమ, మహిమ కలిగిన దేవుడు, దేవుని యొక్క మహిమ. చూడండి, ఇప్పుడు ఈ సందేశం ఎలా, ఈ సన్నివేశం ఎలా ఉందంటే, ఒక పర్వతము మీద నిలబడి చూస్తే క్రింద ఉన్న పట్టణము మనకు ఆ చివరి నుండి ఈ చివరి వరకు మనకు కనిపిస్తుంది కదా. ఇక్కడ స్టెఫను అటువంటి ఒక మనోహరమైన దృశ్యాన్ని కల్లారా చూస్తున్నాడు. ఏదన్నా ఇప్పుడు మన పాలకీడులో ఏది సక్కంగా లేదు. మన ఊర్లో పేరుకు మన పాలకీడు మండలం పేరుకు ఊర్లో అందరు పెద్దలు మళ్ళీ అందరు ఉన్నారు, కొమ్ములు తిరిగిన వాళ్ళు. కానీ పాలకీడులో ఒక బ్యాంకు లేదు, ఒక ట్యాంకీ లేదు. ఉందా?
ఏడుంది? ఏడో స్కూల్ వెనక ఏదో బుడ్డ బుడ్డది ఉంది, అది అది ఎక్కితే మన బడే కనపడదు, ఊరేం కనపడుద్ది. ఉదాహరణకు తీసుకొని పాలకీడు నుంచి ఏదైనా చెబుదామంటే కనీసం నేను ఇప్పుడు బాధపడతా ఉంటాను పాలకీడులో ఉంటూ, కనీసం పాలకీడికి ఒక చెరువు అన్నా లేదు. యవనతోని ఎన్నిసార్లు అన్నాను, యవన ఏందయ్యా మన ఊరికి ఒక చెరువు అన్నా, ఒక్క చెరువు అన్నా లేదయ్యా. ఎల్లాపురం గిత్త ఊరుంది, ఆ ముసోటి సింగారం నాలుగు ఇండ్లు లేవు, వాళ్ళకు ఒక చెరువు ఉంది. మన పేరుకు ఉంది కానీ ఏమీ లేదు లొకేషను పెట్టుకోవడానికి. ఒక బ్యాంకు లేదు, ఒకటి అది లేదు, ఒక ట్యాంకు లేదు, ఏది లేదు. పల్లెటూరులే సిటీలాగా ఉన్నాయి. మన మండలం ఇంకా పల్లెటూరు చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తే మా ఊర్లో ఏంటంటే, మేము యవన ప్రాయంలో ఉన్నప్పుడు ఊరు ఎలా ఉంటుందో చూడటానికి మా ఊరి మధ్యలో ట్యాంక్ కట్టారు, పెద్దది ఊరు సెంటర్లో. మా తెలుగు బాప్టిస్ట్ చర్చ్ వెనక పెద్ద ట్యాంక్ కట్టారు తెల్లోళ్ళు. అప్పుడు నేను బుడ్డగున్నాను, నేను ఎంత ఫోర్త్ క్లాస్ చదివే టైంలో కట్టారు అది, ఇప్పటిది కాదు అది. ఆ ట్యాంక్ ఎక్కితే సోమవారం అంతా కూడా ఈ చివరి నుండి ఆ చివరి వరకు కనపడు, చాలా అద్భుతంగా ఉంటుంది ఆ దృశ్యం, చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది అన్నమాట అలా చూస్తున్నప్పుడు. అలాగే మేము ఒకసారి పిక్నిక్కి వెళ్ళాము అందరం అగాపే సేవకులకు వెళ్ళినప్పుడు కొండపల్లి కిల్లా అని మనకి ఇబ్రహీంపట్నం దగ్గర ఉంటుంది. ఆ కొండపల్లి కిల్లా కోట పైకి ఎక్కితే ఆ కొండపైకి కొండ కింద ఉన్నటువంటి ఆ ఇబ్రహీంపట్నం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా ఈ చివరి నుండి ఆ చివరి వరకు తేట తెల్లంగా చాలాగా అందంగా కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మనం ఒక పర్వతం మీద నిలబడి చూస్తే క్రింద ఉన్న పట్టణం ఎలా కనిపిస్తుందట, ఈ చివరి నుండి ఆ చివరి వరకు మనకు ఎలా కనిపిస్తుందో ఇక్కడ స్టెఫను అటువంటి ఒక మనోహరమైన దృశ్యాన్ని చూస్తున్నాడు. నాడు మహిమ కలిగిన దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై మొదలుపెట్టిన విమోచన కార్యము ఇప్పుడు అబ్రహాము కుమారుడు అనగా మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ప్రభు దేవుని మహిమలో నిలబడి ఉండుటతో ముగిసింది అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనుష్య కుమారుడని యేసు ప్రభు తనను తాను సువార్తలో అనేక సార్లు పిలుచుకున్నాడు. ఆయన నేను మనుష్య కుమారుణ్ణని అనేక పర్యాయాలు నాలుగు సువార్తల్లో ఆయన పిలుచుకున్నాడు. ఆయన ఆయన పిలుచుకున్నారు. ఆయన కాకుండా ఆయనను ఆ పేరుతో పిలిచిన వాడు స్టెఫను ఒక్కడే మాత్రమే.
ఆయన నేను మనుష్య కుమారుణ్ణని ఆయన ఆయన చెప్పుకున్నాడు, పిలుచుకున్నాడు. ఎవరు కూడా ఆ పేరుతో పిలవలేదు. ఇప్పుడు స్టెఫన్ ఒక్కడే ఆ పేరుతో స్టెఫన్ మాత్రమే పిలుస్తున్నాడు, మనుష్య కుమారుడు అని. హల్లెలూయా, హల్లెలూయా. ఏమని పిలుస్తున్నాడట? ఆయన మాత్రమే మనుష్య కుమారుడు. యేసు ప్రభు ప్రధాన యాజకులతో చెప్పాడు, మీరు మనుష్య కుమారుడు సర్వశక్తిమంతుని కుడి పార్శ్వమున కూర్చొని ఉండుట, ఆకాశం మేఘారుడై వచ్చుట చూచెదరని చెప్పాడు. మార్కు సువార్త పద్నాలుగు అరవై రెండులో ఏమని చెప్పాడట ప్రధాన యాజకులతో? అమ్మ, మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడి పార్శ్వమున కూర్చొని ఉండుటయు ఆకాశం మేఘారుడై వచ్చుటయు మీరు చూచెదరని యేసు సిలువకు అప్ప అప్పగింపబడక మునుపు వాళ్లకు చెప్పాడు. ఆయన చెప్పాడు మనుష్య కుమారుడును, ఆయన గురించి ఆయన చెప్పుకున్నారు. హల్లెలూయా. ఇక్కడ మనం కొన్ని విషయాలు గమనించాలి. ఇప్పుడు స్టెఫను ఆ దృశ్యాన్ని వారి సమక్షములో ఉండే చూస్తున్నాడు. స్టెఫన్ ఏమన్నా ఒక ఇలా మీలాగా తీరికగా కూర్చొని చూస్తున్నాడా? ఏం పడుతున్నాయి అక్కడి నుంచి? రాళ్ళ దెబ్బలు పడుతున్నాయి. రాయితో కొడితే హాయిగా ఉంటుందా? దూది తగిలినట్టు ఉంటుందా? చెప్పండి, ఎలా ఉంటుంది? రక్తసిక్తం అవుతుంది అతని దేహం అంతా. రాళ్ళ దెబ్బలు పడుతుంటే ఓర్చుకున్నాడు. ఒక మాట అంటే మనం ఊరుకోం. ఏమంటే ఒక మాట అంటే కోపం తైన పొంగు పొంగుకొస్తుంది మనకి. తాసుబాంబు బుసలు కొట్టినట్టు కొడతారు కొంతమంది. ఒక్క మాట అంటే ఓర్చుకోలేరు అసలే, సహించుకోలేరు అసలే, దాచిపెట్టుకోలేరు అసలే. రాళ్ళ దెబ్బలు పడుతుంటే ఓర్చుకున్నాడు, సహించుకున్నాడు, తట్టుకున్నాడు, భరించుకున్నాడు. స్టెఫను ఆ దృశ్యాన్ని వారి సమక్షంలో ఉండే చూస్తున్నాడు. ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, సంగతి ఏంటంటే, బైబిల్లో అనేక చోట్ల మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు కూర్చొని ఉండుట మనకు కనిపిస్తుంది. బైబిల్లో అనేక చోట్ల మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు కూర్చొని ఉండుట అనే సందర్భాలు రాయబడినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన విషయాలు మనకు కనిపిస్తాయి. మనం చూస్తే కీర్తనలు నూట పది ఒకటిలో మనం గమనిద్దాం. కీర్తనలు నూట పది ఒకటి, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చొని ఉండుట సందర్భం ఒకటి. తర్వాత వేగంగా చదవండి. ఇందాక పద్నాలుగు అరవై రెండులో చదివాం, అక్కడ కూర్చొని ఉండుట మార్కు సువార్తలో చూసాం. ఇప్పుడు కొలసి పత్రిక మూడు ఒకటి చూద్దాం. కొలసి పత్రిక మూడు ఒకటి. తొందరగా. ఆ ఆ ఆ ఆ అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమందు కూర్చొని ఉన్నాడు, కూర్చొని ఉన్నాడు. మరలా ఇంకో రెఫరెన్స్ మనం చూస్తే హెబ్రీ పత్రిక ఒకటవ అధ్యాయం మూడో వాక్యం, హెబ్రీ పత్రిక ఒకటి మూడు, మన తండ్రి అయిన దేవుని నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. కింద నాలుగో వచనంలో మనం చూస్తే చూడండి, ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. పదమూడవ వచనంలో కూడా ఈ మాట మనం చూడగలం. అయితే నేను నీ శత్రువులను నీ పాదపీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. అలాగే ఎనిమిదవ అధ్యాయం ఒకటో వాక్యం హెబ్రీలో మనం గమనిస్తే ఎనిమిది ఒకటిలో మా మేము వివరించుచున్న సంగతుల్లోని సారాంశం ఏదనగా మనకు అట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు, ఆయన పరిశుద్ధాలయమునకు అనగా మనుష్య మనుష్యుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడయుండి పరలోకమందు మహామహుని సింహాసనము కుడి పార్శ్వమున ఆసీనుడైన అంటే కూర్చుండెను అని రాయబడింది. పదో అధ్యాయం పన్నెండో వాక్యంలో కూడా ఒక మాట చూద్దాం. పదమూడు చూసినా పర్వాలేదు, పది పదమూడు చూద్దాం. ఈయనైతే ఆ సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడయ్యెను. పన్నెండు మూడు.
పన్నెండు రెండు కానీ మూడు కానీ రెండు చూడండి. ఆ ఆ ఆయన ఎదుట ఉంచబడిన ఆ అవమానమును నిర్లక్ష్య పెట్టి, చూడండి, సిలువను సహించి దేవుని ఆ కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇన్ని సం ఇంకా చాలా సందర్భాలు ఉన్నాయి. యేసు ప్రభు ఏమై ఉన్నారట? అక్కడ కూర్చొని ఉండటం మనం చూస్తున్నాం, ఆసీనుడై ఉండి మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ భిన్నంగా ఒక దృశ్యాన్ని మనం గమనించగలం. అపోస్తల కార్యాలు ఏడు యాభై ఆరులో ఇక్కడ ఒక్క చోట మాత్రమే ఆయన నిలబడి ఉండటం మనం చూస్తున్నాము. మనం కూడా అపోస్తల కార్యాలు ఏడు యాభై ఆరులో మాత్రమే మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక చోట ఆయన నిలిచి ఉండుట అనే మాట ఇక్కడ ఒక్క చోట మనం చూడగలము. అన్ని చోట్ల కూర్చొని ఉన్నాడు, ఇక్కడ నిలబడి ఉండటం మనం చూస్తున్నాము. తన నామము కొరకు తన ప్రాణ త్యాగము చేసిన ఈ విశ్వాస వీరునికి స్వాగతం పలకటానికి సాక్షాత్తు దేవుడే నిలిచి ఉండి ఈ విశ్వాస వీరునికి పరలోకములోనికి ఆయన స్వాగతం పలుకుతున్నాడంటే అతని విశ్వాసం ఎంత గొప్పదో చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. క్రైస్తవ లోకానికి మొట్టమొదటి హత సాక్షిగా ఆదిమ సంఘ ప్రారంభ శతాబ్దములో క్రీస్తు కొరకు తన ప్రాణాన్ని అర్పించుకున్నటువంటి, త్యాగము చేసినటువంటి గొప్ప విశ్వాస వీరుడికి అపోస్తులకు దక్కని కూడా ఒక భాగ్యాన్ని అతడు దక్కించుకున్నాడు. సాక్షాత్తు దేవుడే నిలబడి స్వాగతం చెప్తున్నాడు. ఎందుకంటే గతించిన వారములో మనం నేర్చుకున్నాము కదా, ఇదిగో యేసు సిలువలో పలికిన మాటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. క్షమించనే మాటను పలికి క్రీస్తు యొక్క మహిమను, క్రీస్తు యొక్క మాదిరిని, క్రీస్తు యొక్క ప్రత్యక్షతను, క్రీస్తు బిడ్డల యొక్క సహనమును, క్రీస్తు బిడ్డలకు ఎంత ఓర్పు ఉంటుందో, అసలు సిస్సలైన క్రైస్తవుడంటే ఎలా ఉంటాడో అక్కడ సమాజానికి నిరూపించగలిగాడు గనక ఇంత త్యాగమూర్తుడైనటువంటి, త్యాగం చేసినటువంటి వ్యక్తికి దేవుడు నిలబడి స్వాగతం పలుకుతున్నాడంటే స్టెఫను యొక్క విశ్వాసం ఎంత గొప్పదై ఉంటుంది. ఈరోజు నీ విశ్వాసం, నా విశ్వాసం అలా ఉండగలుగుతుందా?
ఉండగలదా? ఎక్కడా అలాంటి విశ్వాసులని దేవుడు అడుగుతున్నాడు ఈ రోజుల్లో. అలాంటి వారు ఎక్కడా కనబడరే. శ్రమలలో కూడా దేవుని ప్రేమను ప్రకటించినటువంటి వాడు. ఈరోజు కొంత శ్రమ వస్తే, మనకు కష్టం వస్తే, ఇబ్బందులు వస్తే మన విశ్వాసాలు సన్నగిల్లిపోతున్నాయి. చాలామందికి అవిశ్వాసపు ఛాయలు అలుముకొని ప్రార్థన మానేస్తున్నారు, వాక్యం మానేస్తున్నారు, చదవటం, మందిరం మానేస్తున్నారు. కానీ క్రీస్తు కొరకు, తన కొరకు కాదు, క్రీస్తు సువార్త నిమిత్తం ఎంత కష్టమైన సహనముతో ఓర్చుకున్నాడు, తట్టుకున్నాడు. అందుకనే సాక్షాత్తు దేవుడే పరలోక సింహాసనం మీద నుంచి లేచి యేసుక్రీస్తు ప్రభువారే స్వాగతం పలుకుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎవరట ఇతను? విశ్వాస వీరుడు. అందరు చెప్పండి అమ్మా, సాక్షాత్తు ప్రభు అయిన యేసుక్రీస్తే నిలబడ్డాడు. ఎంత శ్రేష్టమైన రీతిలో స్టెఫను పరలోకానికి ఆహ్వానించబడ్డాడో, ఎంత శ్రేష్టమైన రీతిలో పరలోకానికి ఆహ్వానించబడ్డాడు. దేవదూతలు వెల్కంగా చెప్పింది, దేవుడే welcome చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. సహజంగా అయితే ఎవరు welcome ఇస్తారట? దేవదూతలు ఇస్తారు welcome. కానీ ఇక్కడ welcome చెప్పింది ఎవరట? ఆ విశ్వాస వీరుణ్ణి తన గుండెలకు హత్తుకోవాలని త్వరగా వచ్చే welcome చెప్తున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మనకు welcome ఉందా? మందిరానికే లేటుగా వస్తున్నాం. Welcome no, no entry board పెట్టాలి. సెవెన్ థర్టీ దాటితే నో ఎంట్రీ. ఆ తలుపులు ఈ తలుపులు వేసి ఓన్లీ కిటికీలే తెరిచి ఉంచాలి, లోపల గడియ పెట్టుకోవాలి, తప్పదు మరి. హల్లెలూయా. రాత్రి మూడు గంటలకు పడుకున్నా, నాకు ఒంట్లో భయం, ఈ నిద్రమత్తులో పందగా లేస్తానో లేవనో అని ఆలోచనతోనే నిద్ర కూడా పట్టలే. ఐదు బావుకు లేచి బతుకు జీవుడా అంటూ మందిరంలో ఊరికి వచ్చే పాట వేసుకొని ఒక నిమిషంలో స్నానం చేసి చర్చిలోకి వచ్చిన, అర నిమిషంలో పళ్ళు తోముకున్నా, ఒక నిమిషంలో స్నానం, అర నిమిషంలో పళ్ళు తోముకున్నా.
Praise lord, హల్లెలూయా. నిమిషంన్నరలో అన్ని పనులు అయిపించుకున్నా.